నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు ఈదూరు చెరువును శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదివారం పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గడిచిన వైకాపా పాలనలో చెరువులో నీరు నింపి సన్నకారు రైతులకు చెరువులో పొలం చేసుకునే రైతులకు తీవ్ర ఇబ్బందులు కలిగించారన్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో చెరువులోని రైతులు పంటలు వేసుకుని ఇప్పుడు సంతోషంగా ఉన్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి శ్రీనివాసుల రెడ్డి బొమ్మి సురేంద్ర వరిగొండ నాయకులు చినబాబురెడ్డి మాజీ నీటి సంఘ అధ్యక్షులు వీరబోయిన గంగాధర్ తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు మత్స్యకార నేతల ఆవుల ములరత్నం పామంజి దొరబాబు రామకృష్ణ కొమారి శ్రీనివాసులు ఈదూరు నాయుడు అనిల్ చౌదరి ముత్యాల శ్రీనివాసులు జితేంద్ర జితేంద్రగౌడ్ మండల అధ్యక్షులు కొనతం రఘుబాబు చింతా సీతారామయ్య బైలబోయిన శ్రీనివాసులు తమ్మిరెడ్డి రవి కర్పురం శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఇది ఈరోజు ఈరోజు కోడూరు చెరువు తట్టు చెరువు లోపల తట్టు చూసేదానికి వచ్చాం ఏంటంటే మంది డెల్టా ఏరియా పెన్నా డెల్టా సోమశిల బ్యారేజ్ డెబ్బై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఎన్టీ రామారావు గారు పుణ్యం నల్పడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గత గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు చెరువుల్లో నీళ్లు నింపుతాము దాదాపు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు కోడూరు చెరువు కింద ఆయకట్టు అన్ని వాళ్ళకి కలిపి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లే చెరువు పైన చెరువులో తట్టు దాదాపు పదిహేను వందల ఎకరాలు కోడూరు పక్కనుండే గ్రామాలన్నీ చెప్పండి కోడూరు ఈదూరు విలకానిపల్లి మాలశాపురం ఆమ్లూరు మాచుల మాచుల ఈ గ్రామాలంతా కలిపి చెరువు లోతట్టు చెరువు కింద ఆయకట్టు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు చెరువు పైన దాదాపు పదిహేను వందల ఎకరాలు ప్రతి సంవత్సరం పండించుకుంటున్నారు ఒకే పంట ఇప్పుడు ఇది చెరువు కింద రెండో పంట వేసుకుంటారు వీళ్ళు అటు కాదు కింద ఉండే రైతులకు ఇబ్బంది లేకుండా ఒకే పంట వేసుకుంటారు దానివల్ల అసలు ఇబ్బంది లేదు కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వీడు పెట్టించేసి చెరువు నిండా ఫుల్గా నీళ్లు పెట్టేశారు కింద రైతులకి ఆయకటిదాలకి ఎంత కావాలో పెట్టుకోండి పైనుంచి కెనాల్ సిస్టమ్ అంది కాలువలు కూడా నీళ్లు పైర్లు పండించుకునే సిస్టమ్ అంది అటువంటి అప్పుడు చెరువు ఫుల్గా పెట్టేది ఈ పేదోళ్ళు చిన్నోళ్ళు ఎకరా రెండు ఎకరాలు అరెకరా రైతులు సంవత్సరానికి ఒక పంట దాన్ని ఆపేది ఏంది పదిహేను వందల ఎకరాలు అంటే ఆరు వేల పుట్లు ఆరు వేల పుట్లు ఇంచుమించు పది కోట్లు వాళ్ళకి ఆదాయం ఇంచుమించు ఐదారు కోట్లు సంవత్సరానికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఐదారుల ముప్పై కోట్లు పోయింది కదా ఏమి గత ప్రభుత్వం అప్పుడున్న ఎమ్మెల్యేలు లోకల్ ఇప్పుడు చెప్తున్నారు మేము ఈ కోడూరు కాలువ సిస్టమ్ డెవలప్ చేసేదానికి నేను తొమ్మిది కోట్లు శాంక్షన్ చేయించిన ఎక్కడికక్కడ చేసాం కట్ట మీద గ్రావెలింగ్ చేసి స్ట్రెంగ్తన్ చేశాం మొత్తం మట్టి అమ్ముకునేది ఇప్పుడు పక్కన మీరు చూడండి ఎంతలా గుంటలు ఉన్నాయో చూడండి రాత్రిని వాళ్ళు మట్టి తొలేశారు కట్టం బలహీనం చేశారు గుంటలు పెట్టేసేసారు రైతులు ఇబ్బంది పడ్డారు అందుకనే ఏంటంటే నేను ఒకటే మాట చెప్పాను కింద రైతులు ఫస్ట్ ప్రయారిటీ ఆయకట్టుదారులు ఒక్క ఎకరా ఎండకూడదు బట్ సేమ్ టైం అవసరం లేని నీళ్లు స్టోర్ చేసి ఎక్స్ట్రా స్టోర్ చేసి పైన రైతులు నష్టపోకూడదు పదిహేను వందల ఎకరాలు ఇంచుమించు ప పదకొండు పన్నెండు వందల మంది రైతు బిడ్డలు ఒక్క పంట ఒక ఎకరాకి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మిగులుతుంది రెండు ఎకరాలు ఉంటే డెబ్బై వేలు మిగులుతుంది అది భార్య బిడ్డలు బిడ్డల చదువులకి ఉపయోగించుకుంటారు దాన్ని ఐదేళ్ళు ఎండబెడితే నీకు ఏమొచ్చింది ఎందుకు నువ్వు ఎమ్మెల్యే దేనికి నువ్వు మంత్రి కొంచెం కాకపోతే కొంచెం మానవత్వం ఉండబడలే మానవత్వం ఇటువంటి పనికి మా పనులన్నీ చేసి పెట్టారు ఇప్పుడు మీరు ఇక్కడ షూట్ చేసుకోండి తీసుకోండి ఎన్ని గుంటలు ఎంతెంత లోతు పెట్టేశారో తీసేసుకోండి మట్టి అమ్ముకోవటం గ్రావులు అమ్ముకోవటం పొలాల రికార్డులు మార్చుకోవటం కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయల భూములు రికార్డు మార్చేసి నువ్వు నీ మనుషులు అమ్ముకోవటం చెప్పి న్యాయం అంట అందుకని నేనేమంటానంటే ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తుండా కింద రైతులకి నష్టం జరగకూడదు పై రైతులకి ఒక పంట పండాల దాంట్లో ఎలాంటి సమస్య ఉండకూడదు డెల్టా కాబట్టి ఎప్పటికప్పుడు ఫీడ్ చేసుకుంటాం ఈరోజు అదృష్టం ఏంటంటే సోమశిల్ల దాదాపు సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ టీఎంసీకి వచ్చేసేసింది అక్కడ కూడా ముప్పై ఆరు ముప్పై టీఎంసీలకి కండలేరు వచ్చింది మళ్ళీ ఈ పంట ఈ రాబోయే ఫస్ట్ క్రాప్ రాబోయే ఫస్ట్ క్రాప్ దాదాపు ఏడు లక్షల ఎకరాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పంట పండించుకుంటాం అందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇంకోటి ఎన్ని పదులు వెయ్యిన్ని పదులు ఏంటంటే ప్రొక్యూర్మెంట్కి అవకాశం లేదు ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు వెయ్యిన్ని పదులు రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు దాన్ని రైతులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి రైతులు గుర్తు చేస్తున్నారు అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోటూరు కాలువ కోడూరుకి సంబంధించి చెరువుకి సంబంధించి స్ట్రెంగ్నింగ్ పనులు చేసాము తొమ్మిది కోట్లు అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవేంకటేశ్వర గారు ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు అక్కడ నరకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం ఆర్ బి మినిస్టర్ తుమ్మల నాయశ్వర గారు ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా ఆ రోడ్డు ఆ నరకూరు సెంటర్ గోరాది కోరంగా ఉండింది అది డెవలప్ చేయటము ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు మండలాఫీస్కి ఫౌండేషన్ మాట్లాడి చెరువు తొమ్మిది కోట్లు ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా ఒకరు ఇరిగేషన్ ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్ ఒకరు ఆర్ బి తుమ్మల మండవ కడియం శ్రీహరి వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ పడలే సాయంత్రం లెక్క పెట్టుకోవాలా కూడా హెల్త్నిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పని లేదు చెరువుకి ఐదు సంవత్సరాల్లో పనే లేదన్నా పని చేయకుండా రైతులు